హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ పాట మీకు తెలుసా? నేను ఈ పాట పాడుతున్నా, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. అలలపైన నడచిన నాదు యేసయ్యా, అలలపైన నడచిన నాదు యేసయ్యా, గలిబిలి అని నా కలవరమును తొలగజేసిన కలుషహారుడా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా. శుద్ధుడని పిలుపు వింటిని, ఆదరికిని పయనమైతిని, ప్రొద్దుపోయెను భయములాయెను, ప్రొద్దుపోయెను భయములాయెను, ఉద్ధరించగ స్వామి రావా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా. నట్టనడి సంద్రాన రేగెను అట్టహాసపు పెనుతుపాను, నట్టనడి సంద్రాన రేగెను అట్టహాసపు పెనుతుపాను, గట్టు చూడగా చాలా దూరము, గట్టు చూడగా చాలా దూరము, ఇట్టి శ్రమలలో చిక్కుకొంటిని, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా.
అలలపైన నడచిన నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా. అలలు నాపై విసిరి కొట్టగా నావ నిండుగా నీరు చేరెను. అలల నాపై విసిరి కొట్టగా వాన నిండుగా నీరు చేరెను. బ్రతుకులేతో భారమాయెను, బ్రతుకులెంతో భారమాయెను, రేవు చేరా దారి లేదే, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా. మాట మాత్రపు సెలవు చేత నీటుగా అద్భుతములెన్నో. మాట మాత్రపు సెలవు చేత నీటు ఆగక అద్భుతములెన్నో. చాలా చేసెను శక్తిమంతుడు, చాలా చేసెను శక్తిమంతుడు, జాలి చూపి రేవు చేర్చవా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా. చిన్న జీవిత నావనాది, నిన్న గురిగా పయనమైతిని. చిన్న జీవిత నావనాది, నిన్న గురియగా పయనమైతిని. ఎన్నో శోధనాలెన్నో భయములు, ఎన్నో శోధనాలెన్నో భయములు, కన్న తండ్రి కానరావా, కన్న తండ్రి కానరావా, ఆదుకోవయ్యా నాదు యేసయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా. అలలపైన నడచిన నాదు యేసయ్యా, ఆదుకోవయ్యా. ఫ్రెండ్స్, ఈ పాట నేను ఇప్పుడైతే నేర్చుకున్నదేం కాదు. మా అమ్మమ్మతో నేను ప్రేయర్కి వెళ్ళేదాన్ని చర్చిలో. నేను చీరాల్లో ఉన్నప్పుడు రక్షణ సైన్యంకి వెళ్ళేదాన్ని. అప్పుడు ఈ పాటలు పాడేవాళ్ళు కాదు. నేను ఒంగోలులో మా చిన్నమ్మ కాడ ఉందామని పోయినప్పుడు మా చిన్నమ్మకి చిన్నపిల్లలు అయ్యి మా అమ్మమ్మ ఉండేది తోడు, నన్ను కూడా తీసుకొని పోయింది మా అమ్మమ్మ. అప్పుడు మా అమ్మమ్మ చర్చికి వెళ్ళేది. చర్చికి వెళ్తే నేను కూడా నైట్ పూట రోజు 8 o'clock నుంచి 9 దాకా ఒక గంట పెట్టేవాళ్ళు. రోజు ప్రార్థనలు ఉండే ఆడ సాయంత్రం పూట ముసలోళ్ళు అందరూ చేరుకుంటారు. ఈ ఓల్డ్ సాంగు పాడేవాళ్ళు. అందుకు అట్టా పాడతా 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 నాకు వచ్చేసింది. ఇప్పుడు కూడా ఒక చరణమో ఏమో మిస్ అయినట్టు ఉంది రాగం, కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఎప్పుడో పాడా, 35 ఇయర్స్ అట్టుకుంటా అప్పుడు పాడాను. ఎందుకంటే నా పెళ్ళి అయింది 92లో, నేను పాడింది 87, 88లో అట్లా పాడా. అప్పుడు చిన్నపిల్లగుండి వెళ్ళాను అనమాట చర్చికి. అప్పుడు పాడిన పాట ట్యూన్ నేను ఇంకా గుర్తుపెట్టుకొని పాడగలిగానంటే నాకు ఇప్పుడు దొరికింది. నా హస్బెండ్ కల్వరి టెంపుల్లో తెచ్చాడు ఈ బుక్కు. నేను అందువల్ల దీంట్లో ఉందన్నమాట ఈ పాట. లేకపోతే నేను వెళ్ళే చర్చిలో కూడా ఈ పాట లేదు బుక్లో. ఇప్పుడు నేను చూసి రాగం పాడతాను, వచ్చిద్ది కదా, అప్పుడు పాడాను కదా చిన్నప్పుడని పాడాను అనమాట. మా అమ్మమ్మని నెమరు వేసుకున్న ఈ పాటలో దేవుని కృప. ఫ్రెండ్స్, నేను ఇంకొక రోజు మా అమ్మమ్మ పరిచర్యకురాలేం కాదు, దైవజనురాలు అంతే మా అమ్మమ్మ. కానీ ఆమె పెట్టిన అద్భుతమైన వంటలు, నేను చిన్నప్పుడు తిన్నాయి, అవన్నీ మీకు ఒకరోజు యూట్యూబ్లో నేను మీకు పరిచయం చేసుకుంటా. చూపిలేను కానీ నోటి ద్వారా పరిచయం చేస్తా. ఆ పరిచయం అంటే మాటే, ఆమె ఫోటో కూడా లేదు నా కాడ మీకు చూపించడానికి. కానీ ఆమె ఏమేమి వంటలు చేశాయి మీకు ఎవరికన్నా వచ్చు అని గుర్తుంటే నాకు కామెంట్ చేద్దురు. నేను మా అమ్మమ్మ చేసిన వంటలు స్పెషల్, నేను చేస్తానో చేయలేనో చూస్తా, చేస్తే పెడతా కంపల్సరీగా యూట్యూబ్లో. చేయకపోయినా నేను మీకు తెలియపరుస్తా ఇలా ఇలా చేసిద్ది అని. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే, నా మాటలు నచ్చితే, నా పాట నచ్చితే, నా రాగం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది నాతో అన్నారనమాట, మైకు తెచ్చుకొని పాడొచ్చు కదా, టోన్ బాగానే ఉండిద్ది నీకు మైకులు అయితేనని. నాకు ఎక్కడ అమ్ముతారో తెలియదు, చూస్తా యూట్యూబ్ ఇది మీషోలో ఏమైనా దొరికిద్దేమో ఫోన్లో చూసి తెచ్చుకొని మౌత్లో పాడతా. ఇక్కడ పెట్టుకుంటున్నారు కదా అందరూ, నేను కూడా చూద్దాం, ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. అందరూ ప్రైజ్ లార్డ్.